నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. NTR జిల్లా నందిగామ ప్రభుత్వ ఆసుపత్రిలో మూడు రోజుల నుంచి కరెంటు లేక ఇబ్బంది పడుతున్నారు. రోగులకు రాత్రి సమయంలో కరెంటు లేక బాత్రూమ్ కి వెళ్లాలి అన్నా, డాక్టర్ ఏదైనా మెడిసిన్ ఇవ్వాలన్నా, ఇంజెక్షన్ చేయాలన్నా మొబైల్ ఫోన్ లైట్ వేసుకుని ఇంజెక్షన్ చేస్తున్నారని ఈ విషయం తెలుసుకుని సిపిఎం పార్టీ హాస్పిటల్ కి వెళ్లి వివరాలు అడిగి తెలుసుకున్నారు. డ్యూటీలో ఉన్న డాక్టర్ వారిపై దురుసుగా ప్రవర్తించడమే కాక అడ్డుపడ్డారని తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నాయకులు కె గోపాల్ మాట్లాడారు. హాస్పిటల్లో ఉన్న వైద్యులు రోగుల్ని నిర్లక్ష్యం చేయక ఇప్పటికైనా సరైన ట్రాన్స్ఫారం వేసి రోగులకి ఇబ్బందులు లేకుండా చూడాలని డిమాండ్ చేశారు.
ఈ చీకట్లో పేషెంట్లకు ఏదన్నా అయ్యి ఇబ్బంది పడి బాత్రూమ్కి వెళ్ళాలన్నా ఎటు వెళ్ళాలన్నా ఇబ్బంది పడతా ఉన్నారు. మరి వాళ్ళని ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు కానీ అధికారులు మాత్రం పట్టించుకోని పరిస్థితి కనపడతా ఉంది. మేము ఇప్పుడు లోపలికి వెళ్ళి పేషెంట్లని ఏందమ్మా కరెంట్ ఎన్ని రోజులు వస్తుంది, ఏంది ఇబ్బందులు అని అడుగుతూ ఉంటే డాక్టర్ గారు లోపలికి మీరు రాకూడదు, మీరు ఎవరు రానిచ్చారు, మీరు బయటకు వెళ్ళాలని చెప్పేసి డాక్టర్ గారు రెగ్యులర్గా రెక్లెస్గా సమాధానం చెబుతున్నారు. అది సరైంది కాదు. మేము వాళ్ళు సమస్యలు ఉండే పేషెంట్లు చెప్పారు, దాని గురించి లోనికి వెళ్తే సరైన పద్ధతిలో మాట్లాడకుండా కూడా మా మీద రెక్లెస్గా మాట్లాడిన పరిస్థితి కనపడతా ఉంది. అందుకని ఇప్పటికైనా సరే ఇక్కడ కరెంటు పూర్తి స్థాయిలో వాళ్ళకి రోగులకి మన ట్రాన్స్ఫార్మర్ మంచిది వేసి రోగులకి మన కరెంటు అందించి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మూడు రోజుల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులు చాలా ఇబ్బంది పడుతున్నారండి కరెంట్ లేక. ఇక్కడ అధికారులు పట్టించుకోవట్లేదు, యాజమాన్యం కూడా పట్టించుకోవట్లేదు. ఈరోజు మధ్యాహ్నం ఇందాక ఆరు గంటలకే ఆరు గంటల నుంచి ఆరున్నర నుంచి ఏడున్నర పాదొక ఎనిమిదింటి దాకా ఇచ్చారు కరెంట్, మళ్ళీ తీసేశారు.
రాత్రి ఎన్ని గంటలకు పోయింది కరెంట్?
రాత్రి రెండు గంటలకి
కరెంట్ లేదు.
లేదండి.
వరదల్లో కొట్టుకుపోయిన ఇళ్ల స్థలాల పట్టాలు, చదువుకున్న పిల్లల సర్టిఫికెట్లు ప్రభుత్వం బాధ్యత తీసుకుని తక్షణమే ఇవ్వాలని సిపిఎం పార్టీ నందిగామ కార్యదర్శి కె గోపాల్ డిమాండ్ చేశారు. NTR జిల్లా నందిగామలో భారీగా కురిసిన వర్షాల వలన పట్టణంలోని బస్టాండ్ పక్కన హరిజనవాడలో వరదల్లో మునిగిన ఇళ్లను వారు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. భారీగా కురిసిన వర్షానికి వరదలు నీట మునిగిన ఇల్లు, ప్రధానంగా చదువుకునే వారు ఇళ్ల స్థలాల పట్టాలు, ఇంట్లో ఉన్న వస్తువులు, మంచాలు, గ్యాస్ బండలు ఎక్కువ శాతం నష్టం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా ఎక్కువ శాతం వరదల్లో కొట్టుకుపోయాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నందిగామ కమిటీ సభ్యులు ఎం శ్రీనివాసరావు, కర్రి వెంకటేశ్వరరావు, గోపి నాయకు, జంగా దామోదర్ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారులను ఒకటే అడుగుదలుచుకున్నాం. వీళ్ళు ఏ అయితే సర్టిఫికేట్లు పోయినాయో ఎంఆర్ఓ గారి ద్వారా అట్లాగే ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారి ద్వారా మళ్ళీకి వాళ్ళకు అప్లై చేసుకొని వాళ్ళ కొత్త సర్టిఫికేట్లు మళ్ళీ నూతనంగా ప్రభుత్వమే బాధ్యత తీసుకొని పిల్లలకి సర్టిఫికేట్లు ఇవ్వాలని, అదేవిధంగా అధికారులు వచ్చి మొత్తం కూడా ఏరియా సర్వే చేసి వాళ్ళు ఏ ఏ పోయినాయి వస్తువులు అవన్నీ కూడా రాసుకొని మొన్న వచ్చారు చూశారు తప్ప ఏ మళ్ళీ వస్తామని చెప్పేసి వెళ్ళారు తప్ప ఇంతవరకు మళ్ళీ రాని పరిస్థితి కనపడతా ఉంది. మరలా వచ్చి ఇంటింటికి తిరిగి ఏ అయితే ఇల్లు నీటి మునిగినో అన్నీ కూడా పోయిన అన్ని వస్తువులు రాసుకొని ప్రభుత్వం మళ్ళీ వాళ్ళకి సరఫరా చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అట్లాగే అధికారులను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకని వీళ్ళంతా పేదలు రోజువారీ పనికెళ్తే తప్ప జీవనం గడవని వాళ్ళు అప్పులు తెచ్చుకొని మరీ వాళ్ళు అవి కొనుక్కున్న పరిస్థితి. ప్రభుత్వం తప్పనిసరిగా ఇది బాధ్యత తీసుకొని వాళ్ళందరికీ మళ్ళీ వాళ్ళ వస్తువులు కానీ సర్టిఫికేట్లు కానీ అన్నీ ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.